అందరికీ నమస్కారం. Welcome back to my channel. ముందుగా మీ అందరికీ ముక్కోటి లేదా vaikunta ekadasi శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలానే మన యొక్క హిందూ సాంప్రదాయంలో వైకుంఠ ఏకాదశికి అత్యంత ప్రాముఖ్యత ఉంది. దీనినే మనం mukkoti ekadasi అని అంటారు. సో ఈ mukkoti ekadasi అని ఎందుకు అంటారు, ఉత్తర దర్శనం ద్వారానే స్వామివారిని ఎందుకు చూడాలి, ఈరోజు ఎందుకు దర్శనం చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాం. సో మీరు కనుక మొదటిసారి మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అలానే స్కిప్ చేయకుండా చివరి వరకు ఈ వీడియోను చూడండి. అలా ఉత్తర దర్శనం ఉత్తర ద్వార దర్శనం ఎందుకు చేస్తారు, స్వామివారిని ఎందుకు దర్శించుకోవాలా అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రోజున వైష్ణవ ఆలయాలలో ఎదురుగా ఉన్న ద్వారాన్ని మూసివేసి ఉత్తర ద్వారాన్ని తెరిచి ఆ ద్వారం నుండి స్వామి దర్శనాన్ని చేయిస్తారు. ఈ యొక్క ఉత్తర ద్వారాన్నే వైకుంఠ ద్వారం అని కూడా అంటారు. ఇలా ఉత్తర ద్వార దర్శనం చేయడం వెనుక స్వామివారి లీలా విశేషాలు ఉన్నాయి. అవి ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు కృతయుగంలో మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ అవతారాలను, అలానే త్రేతాయుగంలో రామచంద్ర అవతారాన్ని ధరించాడు. ద్వాపర యుగంలో కృష్ణావతారంలో దర్శనమిచ్చిన స్వామివారు కలియుగంలో విరజా నది మధ్య భాగంలో సప్తప్రాకార సంశోభితమైన పరమపదంతో సహా శ్రీదేవి భూదేవుల సమేతుడై విశ్వక్షేనాదులు తనని కొలుస్తూ ఉండగా శేషపాన్పు పైన అవతారుడై వెలసిన దివ్యగాథను ముక్కోటి విశదపరుస్తూ ఉంటుంది. ఇందు వెనుక ఆసక్తికరమైనటువంటి కథ ఉంది. ఆ కథ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వం ఒకానొక సమయంలో ఇంద్రుడు తన గొప్పదనాన్ని అందరితో పాటు త్రిమూర్తులకు, అష్టదిక్పాలకులకు తెలియజేస్తున్నాడన్న ఉద్దేశంతో ఒక గొప్ప విందును ఏర్పాటు చేశాడు. ఆ విందుకు శ్రీ మహావిష్ణువు భూనీల సమేతంగా, పరమశివుడు పార్వతి గంగా సమేతుడుగా, బ్రహ్మదేవుడు శ్రీవాణి సమేతుడుగా విచ్చేశారు. ఇక దిక్పాలకులు, ముక్కోటి దేవతలు, సకల లోక వాసులు సకుటుంబ సపరివార సమేతంగా విచ్చేశారు. వారి ఆగమనంతో స్వర్గలోకమంతా కోలాహలంగా ఉంది. అప్పుడు పార్వతీదేవిని ఇంద్రుడితో, నీ సభలో అత్యంత ప్రతిభాశాలులైన నాట్యమణులున్నారని ఏర్పాటు చేస్తే అది చూసి మేమంతా ఆనందిస్తాం కదా అని అడగగా, ఇంద్రుడు తక్షణమే ఊర్వశి, మేనక, తిలోత్తమలను పిలిచి నాట్య ప్రదర్శనలు ఇప్పించాడు. వారి నృత్యంతో అంత సంతృప్తి చెందని పార్వతీదేవిని చూసి ఇంద్రుడు వినయంతో ఒక్కసారి రంభ నాట్యం చూసి వారి అభిప్రాయాన్ని తెలియజేయమని కోరాడు.
అనంతరం సభా వేదికకు చేరుకున్న రంభ ముందుగా పార్వతీ పరమేశ్వరులకు నమస్కరించింది. అనంతరం లక్ష్మీనారాయణ పాదపద్మములకు, వాణీ పద్మజులను సేవించి సభికులకు అభివందనం చేసి సరస్వతి భరతభూషణులను స్తుతించి నాట్యం మొదలుపెట్టారు. ఆమె నాట్యానికి సభికులంతా ముగ్ధులయ్యారు. రంభ నాట్య కౌశల్యాన్ని చూసి మెచ్చిన పార్వతీదేవి నవరత్న ఖచ్చిత బంగారు గండపేండారాన్ని, లక్ష్మీదేవి బంగారు కడియాన్ని, సరస్వతీదేవి రత్న ఖచ్చిత దండ కడియాన్ని రంభకు బహుకరించారు. ఇలా చాలామంది దేవతలు రంభకు బహుమతులు ఇచ్చారు. రంభ తన గౌరవాన్ని నిలబెట్టిందని తలచిన ఇంద్రుడు ఏ వరం కావాలో కోరుకోమన్నాడు. అందుకు రంభ ఇంద్రుని వలన తనకు పుత్రుడు కలిగేటట్లు అనుగ్రహించమని కోరింది. అది విన్న సభాసదులందరూ కరతాళ ధ్వనులతో తమ ఆమోదాన్ని తెలిపారు. ఆమె కోరిక తీరేందుకు ఇంద్రుడు సకల దేవతల సాక్షిగా రంభ సహితంగా నందనవనానికి వెళ్ళాడు. ఈ వ్యవహారమంతా దేవగురు బృహస్పతికి నచ్చలేదు. ఆవేశాన్ని అణుచుకోలేకపోయిన దేవగురువు నేరుగా నందనవనానికి వెళ్ళి సరస సల్లాపాలలో మునిగి ఉన్న ఇంద్రుని పైన తన కమండలాన్ని విసిరిగొట్టాడు. అప్పటికి అతని ఆవేశం చల్లారకపోవడంతో దేవేంద్రుని రత్నకిరీటం కిందకు పడేంతగా కొట్టాడు. ఇంద్రునికి భూలోక ఆటవిక బందిపోటుగా జన్మించమని శపించాడు. తన వలన ఇంద్రుని శపించవలసిందని రంభ కోరినప్పటికీ బృహస్పతి వినకపోవడంతో రోషావేశపూరితమైన రంభ దేవగురువుని నీచ జన్మ ఎత్తమని శపిస్తుంది. ఈలోపు అటు వచ్చిన నారదుడు విషయాన్ని గ్రహించి ముగ్గురిని త్రిమూర్తుల వద్దకు తీసుకువెళ్ళాడు. ఈ శాపాలు అందరూ అనుభవించవలసిందే అని తెలిసాక ఇంద్రుడు బోరున విలపించసాగాడు. దీనముగా వేడుకుంటున్నాడు. ఇంద్రుని దుఃఖాన్ని చూసిన కరుణాపూరితుడైన విష్ణు భగవానుడు అతనిని ఓదార్చి తను భూలోకమున అవతరించి శాప విమోచనాన్ని ప్రసాదించగలమని చెప్పాడు. విష్ణువు మాటలు విన్న లక్ష్మీదేవి, స్వామి గురు శిష్యులు ఇద్దరూ పరస్పర వివేక శూన్యులై శపించుకుంటే ఆ శాప విమోచనానికి మీరు భూలోకంలో అవతరించడం దేనికి? రామావతారంలో పడిన కష్టాలు చాలవా అని అడిగారు. తాను ద్వాపర యుగాంతంలో దుర్వాసుని శాపం వల్ల బాధితురాలైనటువంటి ఓ గొల్లబామకు వరం ఇవ్వడమే కారణమని పేర్కొన్నాడు. అలా శ్రీ మహావిష్ణువు భూలోక అవతారం వెనుక చాలా కథలు ఉన్నాయి. అందులో ఇది ఒకటి.
ఈ యొక్క ముక్కోటి లేదా vaikunta ekadasi గురించి మనం తెలుసుకుంటున్న సందర్భంగా స్వామివారి యొక్క లీలల గురించి ఒక కథ మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఇలా ఈ vaikunta ekadasi రోజున ఉత్తర ద్వారాన్నే ఎందుకు స్వామివారిని దర్శించాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకున్నాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటారో వారు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.